అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి 2 డేస్ అయిందండి. ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వ్లాగ్స్ వస్తాయి. మా అమ్మ చేసే మంచి మంచి రెసిపీస్ అన్నీ మీకు చూపిస్తాను. ఈరోజు అయితే mutton దుమ్ములు పులుసు తెలుసా మీకు? mutton దుమ్ములతో చేస్తారు. దుమ్ములు అంటే మళ్ళీ అర్థం కాదేమో, mutton బోన్స్ అండి. బోన్స్ ఇస్తాడు కదా mutton లో, వాటితో అనమాట. ఓన్లీ బోన్సే. ఇప్పుడు చూపించబోయేది ఓన్లీ మా అమ్మ ఎలా చేస్తుందో అనేది, నేను ఎలా చేస్తాను అనేది లాస్ట్లో చెప్తాను. బట్ ఈ బోన్స్ అనేవి అన్ని చోట్ల దొరకవు అనుకుంటా, అంటే అందరూ ఎవరు, ఇవి కూడా వెయిట్ తూచి ఇస్తారేమో. మీ ఏరియాలో దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక అర కేజీ ఉంటాయి. ఓన్లీ బోన్స్ తీసుకొచ్చిందనమాట మా అమ్మ. కొంచెం కొంచెం స్కిన్ అది అంటుకొని ఉంటుంది బోన్స్కి, బట్ పర్వాలేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా, టమాటాలు దీనికోసం కాదు, మీరు తీసుకోని అవసరం లేదు, వేసుకున్నా పర్వాలేదు. బట్ మేమైతే టమాటాలు వేయట్లేదు. అమ్మకి వీడియో కొత్త కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుందండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే బోన్స్ తీసుకొని ఉప్పు వేసి 3-4 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే దాని స్కిన్కి హెయిర్ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా అంటుకుంటుంది. సో బాగా చెక్ చేసి మరి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఎక్కువే అవసరం లేదు, కొంచెమే సరిపోతుంది. ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు అవసరం లేదు, కావాలనుకున్న వాళ్ళు వేయచ్చు. అవి వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న బోన్స్ కూడా వేసేసి కొంచెం కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు వాటర్ వస్తుందండి కొంచెం కొంచెం. ఆ టైంలో పసుపు, ఉప్పు, గరం మసాలా పేస్ట్ ఉంటుంది కదా, హోల్ గరం మసాలాతో చేస్తారు, ఆ పేస్ట్ కొంచెం వేసి బాగా కలపండి. తర్వాత కొంచెం కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని బాగా కలిపి కొంచెం వాటర్ పోసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ పోసుకొని బాగా కలిపి మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. ఇప్పుడు 5 to 10 మినిట్స్కి కొంచెం ఆయిల్ పైకి తేలుతుందండి. ఆ టైంలో తీసి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 6 to 7 విజిల్స్కి కుక్కర్ పెట్టుకోండి. మీరు స్టవ్ మీదే పెట్టి ఉడికించాలని అనుకోవద్దు, బోన్స్ అస్సలు ఉడకవు. mutton లాగానే, mutton ఎలా అయితే ఉడకదో ఇది ఉడకదు. mutton అయినా కాస్త పర్లేదు కానీ ఇదైతే అస్సలు ఉడకదు.
కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత వేరే ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకోండి, లేదా అదే కుక్కర్లో అయినా చింతపండు రసం పోసుకోండి. కొంచెం బాగా కలిపి మూత పెట్టి బాగా మరిగించండి. అంతే, దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. ఈ లాస్ట్లో గరిటె తిప్పేది మనమే. అంతే, దుమ్ముల పులుసు రెడీ అయిపోయింది. పులుసు చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు వేడి వేడి అన్నంలో అలాగ దుమ్ములు ఆ రసం వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంకి అయితే పర్ఫెక్ట్ అని నేను అంటాను. ఇంత ప్రాసెస్ ఉంది, ఇదంతా ఎవరు చేస్తారులే అనుకుంటారా? ఇప్పుడు నా స్టైల్ చెప్తాను. ఇవన్నీ కలిపి కుక్కర్లో వేసి ఒక 5 to 6 or 7 whistles ఉంచి లాస్ట్లో దింపేసుకోండి. వాటర్ ఎక్కువ అయితే కాసేపు స్టవ్ మీద పెట్టి కొంచెం మరిగించండి, అయిపోద్ది పులుసు. సేమ్ టేస్ట్ ఏం మారదు, అంతా ఒకేలా ఉంటుంది. బట్ ఇది మా మమ్మీ స్టైలు. నేను చేసేదైతే మొత్తం కుక్కర్లో ఒకేసారి వేసి పెట్టేస్తాను. టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, మా దగ్గర లేదు అందుకే వేయలేదు. మీరైతే కొత్తిమీర కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీన్ని mutton సూప్లా కూడా తీసుకుంటారండి. ఇంకొంచెం దగ్గరికి రానిచ్చాక, అంటే కొంచెం చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఓన్లీ బోన్స్ పక్కకు తీసేసి mutton సూప్లా కూడా తాగొచ్చు. ఈ వర్షాకాలంలో టేస్ట్ భలే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి పులుసు కోసం తెలుసు అన్నది కామెంట్లో చెప్పండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.